హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను మీ చరణ్ తేజ. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. క్రికెట్ ప్రేమికులకు ఇదే సరైన స్థలం. ఈరోజు మనం ప్రపంచంలోని అత్యంత ఉత్కంఠభరితమైన క్రీడా వేడుకలలో ఒకటైన ఇండియన్ ప్రీమియర్ లీగ్ IPL గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి నోటిఫికేషన్ల కోసం. సో మరి ఆలస్యం ఎందుకు, మొదలెట్టేద్దాం. సో IPL కేవలం క్రికెట్ టోర్నమెంట్ మాత్రమే కాదు, ఇది ఒక పండుగ, ఒక సంబరం మరియు క్రీడా ప్రపంచాన్ని ఊపేసే ఒక అద్భుతమైన ఈవెంట్. రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమైనప్పటి నుంచి IPL క్రికెట్ ప్రపంచాన్ని ఒక విప్లవంలా మార్చేసింది. కానీ ఈ మెగా లీగ్ ఎలా ప్రారంభమైంది? మనం ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూద్దాం. రెండు వేల ఏడులో టీ ట్వంటీ వరల్డ్ కప్ విజయం సాధించిన తర్వాత వేగవంతమైన మరియు వినోదభరితమైన క్రికెట్ కోసం డిమాండ్ విపరీతంగా పెరిగింది. దీన్ని గమనించిన Board of Control for Cricket in India B C C I రెండు వేల ఎనిమిదిలో IPL ని ప్రారంభించింది. ఎన్బిఏ, ఇంగ్లీష్ ప్రీమియర్ లీగ్ వంటి ఫ్రాంచైజ్ మోడల్ ఆధారంగా ఈ లీగ్ని రూపొందించబడింది. సో ప్రపంచవ్యాప్తంగా ఉన్న అత్యుత్తమ క్రికెటర్లను ఒక వేదికపై తీసుకురావడం, నూతన జట్లుగా ఏర్పడి నగర ప్రాతినిధ్య ఫ్రాంచైజీలతో వారిని అనుసంధానం చేయడం ద్వారా ఈ లీగ్ క్రికెట్ అభిమానులను ఉర్రూతలూగించింది. IPL ఒక ఫ్రాంచైజ్ ఆధారిత లీగ్. ప్రారంభంలో ఎనిమిది జట్లు ఉండేవి. కానీ సంవత్సరాల క్రమంలో కొన్ని కొత్త జట్లు వచ్చాయి, కొన్ని పోయాయి. IPL సాధారణంగా రెండు నెలల పాటు సాగుతుంది. రౌండ్ రోబిన్ లీగ్ దశ, ఆపై పే ఆఫ్స్, చివరకు గ్రాండ్ ఫైనల్ నిర్వహించబడుతుంది. సో ప్రతి జట్టుకు భారతీయ మరియు అంతర్జాతీయ ఆటగాళ్లను కలిగి ఉండే అవకాశం ఉంటుంది. ప్రతి సంవత్సరం భారీ స్థాయిలో ఆటగాళ్ల వేలం, ఆక్షన్ జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో కోట్లకి కోట్లు ఖర్చు చేసి ఆటగాళ్లను కొనుగోలు చేస్తారు. సో IPL లో కొన్ని జట్లు వాటి ప్రఖ్యాతిని గురించి ఒకసారి చూసుకుంటే, మొదటగా ముంబై ఇండియన్స్ IPL చరిత్రలో అత్యధిక టైటిల్స్ గెలుచుకున్న జట్టు అని చెప్పచ్చు. Chennai Super Kings M S Dhoni నేతృత్వంలోని అత్యంత స్థిరమైన జట్లలో ఒకటని చెప్పచ్చు. Kolkata Knight Riders Bollywood king Shahrukh Khan యాజమాన్యంలో రెండు టైటిల్స్ గెలిచిన జట్టు ఇది. So R C B Virat Kohli, A B de Villiers వంటి లెజెండరీ ఆటగాళ్ళు ఉన్నప్పటికీ టైటిల్ గెలవకపోయిన జట్టు ఇదని చెప్పచ్చు. సో రాజస్థాన్ రాయల్స్ రెండు వేల ఎనిమిదిలో తొలి IPL విజేత ఇది. ఇక సన్ రైజర్స్ హైదరాబాద్ రెండు వేల పదహారులో టైటిల్ గెలిచిన జట్టు.
Delhi Capitals D C, Punjab Kings, Lucknow Super Giants, Gujarat Titans. So ఒక్కోసారి మెరిసే జట్టు కానీ తమ ముద్ర వేయడానికి ప్రయత్నిస్తున్నాయి. ఇకపోతే IPL లో క్రికెట్ చరిత్రలో నిలిచిపోయే కొన్ని గొప్ప క్షణాలు కొన్ని మనం చూసుకుంటే, క్రిస్ గేల్ నూట డెబ్బై ఐదు అరవై ఆరు బంతుల్లో టీ ట్వంటీ చరిత్రలో అత్యధిక వ్యక్తిగత స్కోర్ ఇది. ఇకపోతే ఎంఎస్ ధోని చివరి ఓవర్లలో సంచలన వివ విజయాన్ని సాధించిన చాలా మ్యాచ్లు మనం చూసుకోవచ్చు. యువ ఆటగాళ్ల ఉదయం Rishabh Pant, Jasprit Bumrah, Hardik Pandya. So hard stuff చేసే సూపర్ ఓవర్లు, రెండు వేల పదిహేడులో ముంబై ఇండియన్స్ చివరి బంతికి విజయం సాధించడం. సో ఇట్లాంటివన్నీ కొన్ని ఆకర్షణీయమైన అనుస్మరణీయ ఆయన కొన్ని క్షణాలని చెప్పుకోవచ్చు మనం. ఇక బిజినెస్ మోడల్లోకి వెళ్తే IPL కేవలం క్రీడ మాత్రమే కాదు, ఇది బిలియన్ డాలర్ల వ్యాపారం కూడా. స్పాన్సర్షిప్, బ్రాడ్కాస్ట్ హక్కులు, బ్రాండ్ ఎండార్స్మెంట్ల ద్వారా ఇది ప్రతి సీజన్కు కోట్లాది రూపాయల ఆదాయాన్ని తెస్తుంది. ఫ్రాంచైజీల యాజమాన్యులలో ముఖేష్ అంబానీ, షారుఖ్ ఖాన్, ప్రీతి జింటా, సో ఇలాంటి పేరు పొందిన వ్యక్తులు కూడా ఉన్నారు. ఇక భారత్ క్రికెట్పై IPL ప్రభావం చూసుకుంటే IPL భారత క్రికెట్ భవిష్యత్తును మలిచింది. ఇది యువ ఆటగాళ్లకు ప్రపంచ స్థాయి క్రికెటర్లతో కలిసి ఆడే అవకాశం కల్పిస్తుంది. IPL లో మెరిసిన అనేక మంది ఆటగాళ్లు టీమిండియాకు ఆడే అవకాశాన్ని అందిపుచ్చుకున్నారు. IPL అనేక వివాదాలను కూడా ఎదుర్కొంది. మ్యాచ్ ఫిక్సింగ్, ఆటగాళ్ల మధ్య ఘర్షణలు, కమర్షియలైజేషన్ వంటి అంశాలు లీగ్ను గందరగోళానికి గురిచేశాయి. అయినప్పటికీ ఇది ప్రతి సీజన్లో మరింత ప్రాచుర్యం పొందుతూ ముందుకు సాగుతోంది. IPL యొక్క భవిష్యత్తు మరింత బాగా ఉంది. కొత్త జట్టు, అంతర్జాతీయ స్థాయిలో విస్తరణ మరియు ఆకర్షణీయమైన కొత్త నియమాలతో లీగ్ మరింత ఉత్కంఠభరితంగా మారనుంది. సో ఈరోజు మన టాపిక్ ఇది. ఇవాళ క్వశ్చన్ ఏంటంటే, IPL లో ఏ టీం మీకు బాగా ఇష్టం? IPL అంటే మీకు ఎంత ఇష్టం? మీకు నచ్చిన IPL జట్టు ఏది? కింద కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you so much.